మన మదనపల్లిలోని బ్యూటిఫుల్ గర్ల్స్కి బ్యూటిఫుల్ అవకాశము. అదేంటో తెలియాలంటే వీడియో పూర్తిగా చూడాల్సిందే. మన మదనపల్లిలోనే అతిపెద్ద మేకప్ అకాడమీ అండ్ సెలూన్ కమ్మగడ్డ ఎక్స్టెన్షన్ రామగోపాల స్ట్రీట్లో గల రేఖా మేకప్ అకాడమీ అండ్ సెలూన్లో మేకప్ అండ్ బ్యూటీ పార్లర్ కోర్సెస్కి సంబంధించి క్లాసెస్ స్టార్ట్ అయినాయి. అలాగే అడ్మిషన్స్ కూడా ఓపెన్ అయినాయి. మన రేఖా మేకప్ అకాడమీ కోర్సెస్లో basic to advanced professional makeup, advanced hair styles, sari draping, ఇంకా చాలా ట్రిక్స్ అండ్ టెక్నిక్స్ ప్రొఫెషనల్స్తో నేర్పిస్తున్నారు. బ్యూటీషియన్ అవ్వాలనే మీ కలను నెరవేర్చుకోవడానికి మీ సొంత ఇల్లు, సొంత ఊరిని వదిలి ఎక్కడో దూరంగా వెళ్లాల్సిన పని లేదు. ఇప్పుడు మన మదనపల్లిలోనే అతిపెద్ద బ్యూటీషియన్ కోర్సు మన రేఖా వారు అందిస్తున్నారు. బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద సిటీస్లో కూడా లేని సౌకర్యాలు, ఎక్విప్మెంట్ అండ్ ప్రొడక్ట్స్తో మంచి బ్యూటీషియన్ కోర్సు మన రేఖా మేకప్ అకాడమీ అందిస్తుంది. మీరు కూడా మేకప్లో ప్రొఫెషనల్స్ అవ్వాలనుకుంటే ప్రొఫెషనల్స్ లాగే ఆలోచించండి. ఒక్కసారి రేఖా మేకప్ అకాడమీకి వచ్చి చూశారంటే మీకే అర్థమవుతుంది ప్రొఫెషనల్స్ అంటే ఎలా ఉంటారో. మరిన్ని వివరాలు, మరింత సమాచారం కోసం పై ఇచ్చిన నంబర్కు కాంటాక్ట్ చేయండి లేదా మన కమ్మగడ్డ స్ట్రీట్లోని రేఖా మేకప్ అకాడమీకి విజిట్ చేయండి.